శుభమస్తు. శ్రీరామ జయం. ప్రదోష వ్రతం ఈనాటి విశేషం. ఈనాటి కాలంలో పలువురిలో ఒక సందేహం, ప్రదోష వ్రతం అంటే ఏమిటి? శాస్త్రం ప్రకారంగా, ఖగోళ విజ్ఞాన శాస్త్రం, జ్యోతిర్విజ్ఞాన శాస్త్రం ప్రకారంగా బుధ గురు వారాలలో త్రయోదశి చతుర్దశి ఈ తిథుల వ్యాపకం ఉంటే యుగ్మము యోగము ఏర్పడుతుంది. అది ప్రదోష యోగము. పరమాద్భుతమైన శివానుగ్రహాన్ని మనకు అందించేటటువంటి యోగం. బుధ గురు వారాలలో త్రయోదశి చతుర్దశి ఈ తిథుల వ్యాపకం ఉండడం. ఇలా కాకుండా ప్రతిరోజు కూడా సూర్యాస్తమయ సమయం ఒకటి ఉంటుంది కదా, ఆ సమయంలో శివారాధన ప్రత్యేకం. ఇది ప్రదోష సమయం, ఏ దోషము లేనటువంటిది అనే అర్థం కూడా ఒకటి లోకంలో ఈనాటి కాలంలో బహుళ ప్రచారంలోనికి వచ్చేసింది. ప్రతిరోజు కూడా ఏ దోషం లేనటువంటి సమయం కనుక ఈ సమయానికి ప్రదోష సమయం అని పేరు. కానీ శాస్త్రం ప్రకారం జ్యోతిర్విజ్ఞానాన్ని అనుసరించి ఈ దోషం లేనటువంటి ఈ ప్రత్యేక సమయానికి గోధూళికా ముహూర్తం అని పేరు. ఈ సమయంలో ధ్యానం చెయ్యాలి, జపం చెయ్యాలి, మౌన వ్రతం పాటించాలి. ప్రదోష వ్రతం అనే పేరిట ఏం చెయ్యాలి అని పలువురు ఒక ప్రశ్న వేసుకుంటూ ఉంటారు. ప్రదోష సమయంలో శివారాధన ప్రదోష సంబంధంగా చెప్పబడ్డ బుధ గురువారాలకు ప్రత్యేకం. ఇతర సమస్త వారాలలో ప్రతిరోజు కూడా ఈ ప్రదోష వ్రతం అన్న పేరిట మనం పాటించేటటువంటి ప్రధాన నియమం ఒక్కటే, నలభై ఎనిమిది నిమిషాల సేపు మౌన వ్రతాన్ని పాటించడం. సూర్యాస్తమయానికి నలభై ఎనిమిది నిమిషాలకు ముందు, నలభై ఎనిమిది నిమిషాల అనంతరం వెరసి నూట ముప్పై ఆరు నిమిషాల సమయం, లేదా ఏదో ఒక వైపున ఒక ఆచారంగా, ఒక పద్ధతిగా, ఒక అనుష్ఠానంగా పెట్టుకుని ఇరువైపులా కలిపి ఇరవై నాలుగు ఇరవై నాలుగు నలభై ఎనిమిది నిమిషాలు ఇలా మరీ గడియారం చూచి, వాచి చూచి, సమయ సూచిక చూచి అని కాకుండా ఉజ్జాయింపుగా ప్రదోష సమయం ఒక్క గంట సమయం ఆరు నుంచి ఏడు మౌన వ్రతాన్ని పాటించాలి. మౌనం ఎంతగా అనుసరించగలిగితే అంతగా మనలో దైవ బలం పెరుగుతుంది, మనోబలం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం కలుగుతుంది, పట్టుదల మిగులుతుంది, సాధించే శక్తి పెరుగుతుంది. మౌనంగా ఉన్న సమయంలో మనం ఏం చేస్తూ ఉంటాం?
మనస్సు పరిపరి విధాలుగా ఆలోచనలు చేస్తూ ఉండగా అనేక విషయాలపైన మనస్సును ప్రసరింపజేస్తూ ఉంటాం. ఆయా ప్రసరింపజేసేటటువంటి సమయాలలో అనేక విషయాలు జ్ఞాపకంగా కూడా వస్తూ ఉంటాయి. అంటే పూర్వ కర్మలను ఆచరించవలసిన, ఆచరించిన, ఆచరించాల్సిన, ఆచరిస్తున్న అన్ని పనుల సమాహారంగా పునర్మూల్యాంకనం అని వివేచన చేస్తూ ఉంటాం. ఇది మౌనంలో చేసే పని. రీకన్సీలియేషన్ అని ఆంగ్లంలో, పునర్మూల్యాంకనం అని తెలుగులో చెప్పుకునే ఈ వాక్యానికి అర్థం ఏమిటి అంటే, ప్రదోష వ్రతంలో చేసిన, చేస్తున్న, చేయాల్సిన పనులను బేరీజు వేసుకోవడం, అంచనా వేసుకోవడం. మౌనంగా ఉండాలి, ఒకచోట కూర్చోవాలి. శరీరంలో ప్రవహించేటటువంటి రక్త వ్యవస్థ, నాడీ మండల వ్యవస్థ అంతా కూడా కాసేపు విశ్రాంతిని పొందుతుంది. విశ్రాంతి పొందిన మరుక్షణం రెట్టించిన వేగంతో పని చేయగలుగుతాం. ఉదయమంతా కూడా సౌరబలం ఉన్న కారణంతో ఉత్సాహంగా ఉంటాం. సూర్యాస్తమయం కాగానే సౌరశక్తి మటుమాయమై చంద్ర సంబంధంగా ఆత్మీయ శీతల కిరణాలు ప్రారంభమవుతాయి. సూర్యుడు లేని కారణంగా శరీరంలో ఉండే ఉద్వేగ శక్తి తగ్గుతుంది. తగ్గిన ఆ శక్తిని పరిపూర్ణం చేసుకోవడం కోసమే ప్రాచీనులు ఇలా ప్రదోష వ్రతం అనే పేరిట మౌన వ్రతాన్ని సూచించారు. శాస్త్ర ప్రమాణాలతో ప్రదోష వ్రతం అంటే ఏమిటో తెలుసుకున్నాం కనుక పద్ధతి ప్రకారం పాటిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం.